Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. మన బీహార్ నుంచి వచ్చే ప్రయాణం వీడియోస్ మీరు చూసుంటే ఈ వీడియో దానికి కంటిన్యూషన్ ఫ్రెండ్స్. మేము ఒక చోటుకి వెళ్ళామని చెప్పాం కదా మన ముందు వీడియోలో, ఎక్కడికి వెళ్ళామో చూసేయండి. హౌరాలో ఫెర్రీ ఘాట్. ఈ ఫెర్రీ ఘాట్ దగ్గర టికెట్ తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ టికెట్ వాల్యూ చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది. సిక్స్ రూపీసే వెళ్ళడానికి రావడానికి. మనం ఏ ప్రయాణం అనుకుంటున్నారు? నాకు వాటర్ అంటే భయం, అందుకే నేను ఎప్పుడు పడవలు కానీ ఏమీ ఎక్కను. మాకు బీహార్లో ఉన్నప్పుడు ఒకసారి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కానీ అది కొంచెం పడవలో వెళ్ళే టెంపుల్, నాకు ఎందుకో భయం వేసి వెళ్ళలేదు. ఇంకా లాస్ట్ టైం మా వారికి ఇప్పుడు పోస్టింగ్ వచ్చింది కాబట్టి మళ్ళీ హౌరాకి వస్తామో రామో తెలియదు కదా, అందుకని ఒకసారి పడవలో ఎక్కించాలని తీసుకొచ్చారు. ఈ ఫెరీ ఘాట్కి టికెట్ సిక్స్ రూపీస్. మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి సిక్స్ రూపీస్, అలాగే మళ్ళీ రిటర్న్ రావడానికి కూడా సిక్స్ రూపీస్. టోటల్ మా మేమిద్దరం వెళ్ళడానికి ట్వంటీ ఫోర్ రూపీస్ అయింది ఫ్రెండ్స్. ఇంక ఇంత తక్కువ ప్రైస్లో మేము ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళడానికి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇంకా మా వాడి ఆనందం చూడండి, వాటర్ చూస్తే మా వాడికి ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి వాటర్ అంటే వాడికి చాలా ఇష్టం. ఇంకా మా వారు వాడు ఏదంటే ఆ ఆట ఆడతారు. చూడండి వాళ్ళిద్దరు నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ బ పడవల కోసమని బోట్స్ కోసమని వెయిట్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఒక షిప్, అదే షిప్ కానీ పడవ కానీ బోట్ కానీ ఏదైతే అది అటు నుంచి ఇటు రావడం కోసం కనీసం ఒక ట్వంటీ మినిట్స్ పట్టిద్ది. ఇంకా అంటే ఒక్కొక్క లొకేషన్కి ఉన్నాయి సపరేట్. ఎదురుగుండేవి ఒక చోటుకి వెళ్ళేవి, మేము ఉండేది ఫెర్రీ ఘాట్ దగ్గరికి వెళ్ళి అక్కడ వదిలేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసేది దగ్గరికి. కొన్ని బ్రిడ్జ్ వైపు దగ్గర నుంచి కూడా ఉన్నాయి, అటు సైడ్ ఉన్నవి. అలా వెళ్ళేవి త్రీ లొకేషన్స్ ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చేసాము. ఇది ఇంకో లొకేషన్కి వెళ్ళేది ఫ్రెండ్స్, బ్రిడ్జి దగ్గర నుంచి వెళ్తుంది. అలాగే ఇక్కడ పడవలు వాళ్ళు చేపలు పట్టుకునే వాళ్ళు అనుకుంటా ఫ్రెండ్స్, వాళ్ళు ఇక్కడే ఉంటారనుకుంటా. అలాగే అందరూ వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ టైం మేము వాటర్ని బోట్ని అన్నీ చూడ్డము, వాటర్ చూడడం కాదు నదిని చూడడం, నదిని అంత దగ్గర నుంచి చూడడం. మా సైడ్ చెరువులు ఉంటాయి కానీ నదులు ఇంత పెద్ద పెద్ద నదులు అయితే ఉండవు friends. Morning eight thirty nine ఆ టైంలో అయినా కూడా ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మేము మా బోట్ ఎప్పుడు వచ్చిద్దా అని ఫస్ట్ ఎగ్జైట్మెంట్తో చూస్తున్నాము. మొదటిసారి చాలామంది జనాలు కూడా ముందే వస్తున్నారు. మళ్ళీ ప్లేస్ ఎక్కడ ఉండదో అని కొంచెం ముందుకే వచ్చేసి ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. కొంత ఎవరి ఫోన్లలో వాళ్ళు బిజీ అయిపోయారు. నేను కూడా ఇప్పుడు బిజీ అయినట్టే కదా ఫ్రెండ్స్. మా వారిని మా పిల్లోని వీడియో తీస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నాను. ఆ బోట్ కనిపిస్తుంది కదా, ఆ బోట్ మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎక్కేసి వెళ్ళడమే ఫ్రెండ్స్. ఆ బోటే మనం ఎక్కే బోట్. ఇంకా అందరు దగ్గర దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే అది వచ్చిన తర్వాత ప్లేస్లు ఉండవు కదా, అందుకని. ఇది టూ త్రీ ఫ్లోర్స్ అనుకుంటా. పైన డ్రైవర్ ఉంటారు, మధ్యలో కూర్చుంటారు అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ పైకి అలో లేదంట. ఎవరైనా ఇంతకుముందు ఏమైనా దూకేయడం అలాంటివి చేశారేమో, అందుకని ఇప్పటికైతే అలో లేదంట పై ఫ్లోర్లో కూర్చోవడానికి. ఓన్లీ కింద మాత్రమే సీట్లు ఉన్నంత వరకు కూర్చుంటారు, మిగతా వాళ్ళు కూర్చోరు ఫ్రెండ్స్. ఇలా అందరూ బోట్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఆయన మేము ఎక్కేసాము. ఎక్కినప్పుడు అయితే తీయలేదు. ఇంకొక ఆయన వచ్చారు. అప్పటికే బోట్ చిన్నగా కదిలిపోయింది, లేకపోతే కొంచెం అటు ఇటు అయినా నీళ్ళలో పడిపోతారు కదా. ఇంకా ఆయన ఎక్కలేదు. ఇంకా అలా నెమ్మదిగా వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. హౌరా బ్రిడ్జి చూసేసారా? ఇది అసలు పిల్లర్స్ లే లేనటువంటి బ్రిడ్జి అంట. ఇది ఒక మిరాకిల్ కదా. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతూ కట్టిన బ్రిడ్జ్ అంట ఫ్రెండ్స్. ఎక్కడ పిల్లర్ అనేది లేదు చూడండి. ఇది హౌరా బ్రిడ్జ్, చాలా పెద్దది చూడండి. పిల్లర్ లేని బ్రిడ్జ్ మన దేశంలోనే వాటర్ మీద ఉంది చూడండి. ఎక్కడ పిల్లర్ అంటూ లేదు. ఇంకా బోట్స్ అలాంటివి. ఇది మా పక్కన ఉండేది. అక్కడ నుంచి అటు సైడ్ ఆ బోట్ ఎక్కింటే ఇంకా చాలా దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళము. అదిగోండి వాళ్ళు చాలా దగ్గర నుంచి వెళ్తున్నారు. చాలా బాగుంది వ్యూ మాత్రం. హౌరా బ్రిడ్జ్ చూడండి. ఇంత దగ్గర నుంచి నేను అసలు హౌ వేరే స్టేట్ వస్తానని ఎప్పుడు అనుకోలేదు. ఇప్పుడు మొదటిసారిగా మేము వచ్చాం కాబట్టి మా వారు మళ్ళీ మేము ఇక్కడికి రామన్న ఉద్దేశంతో పోస్టింగ్ ఆయనకు ఢిల్లీ వచ్చింది కాబట్టి ఇప్పుడు హౌరాలో ఉండడం మళ్ళీ రావడం కష్టమవుతుంది కదా, అంటే వస్తామో రామో కూడా తెలియదు కదా, అందుకని ఇంకా మళ్ళీ నాకు లీవ్ దొరకదు కాబట్టి ఇక్కడికి ఇంకా ఒకసారి చూసొద్దామని మా లగేజ్ కూడా వేరే వాళ్ళ దగ్గర పెట్టేసి మరీ వచ్చాము, ఒక చిన్న హోప్ తోటి. అలాగే చిన్నగా వచ్చాము, లోపల ఎక్కాము. ఎక్కిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మేము ముందే అంటే కొంచెం దగ్గరగానే కూర్చున్నాము. ఇంకా సీట్ మాకు మాత్రం దొరికింది, లేకపోతే కొంచెం లేట్ అయితే దొరికేది కాదు. అందరు కూర్చున్నారు. అలాగే జాకెట్స్ అవి ఉన్నాయి. ఇది అక్కడ లోపల చూడండి. ఇది దిగిన తర్వాత ఫెరీ ఘాట్కి వెళ్ళిపోయాము. మళ్ళీ టికెట్స్ చూపించి లోపలికి రావాలి. మేము ఇక్కడే కూర్చున్నాము. మా వారు మాత్రం వెళ్ళి టికెట్స్ అవి చూపించేసి వచ్చారు.
ఇంకా చూపించేసిన తర్వాత కూర్చున్నాము. ఇప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఆగుతుంది, ఎందుకంటే అందరు ఎక్కేదాకా ఆగాలి కదా. లైఫ్ జాకెట్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఇది ఫెర్రీ ఘాట్ ఇదే ఫ్రెండ్స్. ఇంకా మా వాడు అది చూడండి వాటర్ ఉన్నాయని బాగా ఆడుకుంటూ ఉంటాడు. అలాగే ఇంకా అక్కడి నుంచి కూడా ఫెర్రీ ఘాట్ దగ్గర నుంచి కూడా బయలుదేరింది ఫ్రెండ్స్. బయలుదేరిన తర్వాత చిన్నగా కదులుతూ ఉంది చూడండి. అక్కడ ఫెర్రీ ఘాట్ అది. అక్కడ నుంచి చిన్నగా బయలుదేరేసాము. బయలుదేరి పడవ వెళ్తూ ఉన్నట్టు ఉంటుంది కానీ పెద్ద స్పీడ్ ఏం వెళ్తున్నట్టు అనిపించదు. ఇది ఫెర్రీ ఘాట్కి చాలా దగ్గరలో ఉన్నప్పుడు పడవలో ప్రయాణం ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా కొత్తగా అనిపించింది. ఇంకా మా వాడికి మెట్లు అక్కడ ఉంటే మా వారు చూపించారు, పైకి ఎక్కిపిద్దాం అనుకున్నారు కానీ పైకి అలో లేదని అక్కడ తాళం కూడా వేసేశారు. అలా చిన్నగా కదిలేసాము. కదిలిన తర్వాత మళ్ళీ హౌరా బ్రిడ్జిని మళ్ళీ ఇంకోసారి చూడొచ్చు. బోట్లో మేము ముగ్గురం, ఇప్పుడు కొంచెం తక్కువ మంది ఉన్నారు ఫస్ట్ కన్నా, అందుకని కొంచెం ఫ్రీగా కూర్చున్నాము. అలాగే మా వాడేమో వాటర్ని చూడాలని ఇంకా వాళ్ళ డాడీ ఎత్తుకొని మరీ చూపించడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా బ్రిడ్జి దగ్గర ఫోటో దిగడం కోసమని మేము అటు ఇటు చూస్తున్నాం, కానీ కొంచెం లైటింగ్ వల్ల అది సరిగా పడట్లేదు ఫ్రెండ్స్. ఇంకా మా దిక్కు మాత్రం వాటర్ అంటే పిచ్చి ఇష్టము. అలా మంచిగానే జరిగింది. ఇంకా బ్రిడ్జికి దగ్గరలో వచ్చాము. వాడిని రమ్మంటే మాత్రం రాడు, వాటర్నే చూడాలంటాడు. చూస్తున్నాడు చూడండి. ఇంక వాడు ఏదంటే వాళ్ళ డాడీ అదే వంత పాట పాడుతూ ఉంటారు. ఇంకా కొంచెం ఎండగా కూడా ఉండింది. చిన్నగా ఆ బ్రిడ్జి దగ్గరికి మళ్ళీ బ్రిడ్జి దగ్గరికి వచ్చినప్పుడు బ్రిడ్జి ఫోటో నీట్గా తీసుకున్నాము. మేము కూడా ఉందాం అనుకున్నాం. ఇది షిప్ దగ్గరలో ఇంకా వాళ్ళు అటు వచ్చేస్తున్నారు. మేము బ్రిడ్జి పడే విధంగా సెల్ఫీ దిగాము. మా వాడైతే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. అటు చూడండి, అటు ఇటు ఇటు అటు తిప్పుతున్నాడు చేతులు గీతులు. ఇంకా అక్కడ వేరే వాళ్ళు బోట్లో ఉంటే వాళ్ళతో తీయించుకున్నాం ఫ్రెండ్స్. బ్రిడ్జి దగ్గర పడేటట్టు వెనకాల బ్యాక్గ్రౌండ్లో కొంచెం లైటింగ్ వల్ల అది కొంచెం సరిగా కనిపించలేదు. మా ప్రయాణం ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీహార్లో మన ప్రయాణం ఇంకా కొనసాగుతుంది.